హీరోయిన్ సాయి పల్లవి ఒకే ఏడాది రెండు ఫిల్మ్ఫేర్ అవార్డులను అందుకున్నారు. అరవై ఎనిమిదవ ఫిల్మ్ఫేర్ అవార్డు సౌత్ రెండు వేల ఇరవై మూడులో వీరాట పర్వం, గార్గి చిత్రాలతో తన నటనకు గాను ఉత్తమ నటి అవార్డు విజేతగా నిలిచారు. దీంతో సాయి పల్లవి కెరీర్లో గెలుచుకున్న ఫిల్మ్ఫేర్ అవార్డుల సంఖ్య ఆరుకు చేరుకుంది. ఈ సందర్భంగా యువ సామ్రాట్ Naga Chaitanya most awaited movie Thandel team Sai పల్లవిని నిర్మాత అల్లు అరవింద్, దర్శకుడు చందు మొండేటితో పాటు చిత్ర యూనిట్ ఆమెను అభినందిస్తూ సెట్స్లో కేక్ కట్ చేసి సెలబ్రేట్ చేసుకున్నారు. నాగ చైతన్య, సాయి పల్లవి జంటగా చందు మొండేటి దర్శకత్వంలో అల్లు అరవింద్ సమర్పణలో ప్రతిష్టాత్మక గీతా ఆర్ట్స్ బ్యానర్పై బన్నీ వాసు నిర్మిస్తున్న most anticipated movie Thandel. Massive బడ్జెట్తో గ్రాండ్ స్కేల్లో రూపొందుతున్న ఈ మూవీ ఇండస్ట్రీలో న్యూ టెక్నికల్ బెంచ్ మార్కులను సెట్ చేయనుంది. నాగ చైతన్య, సాయి పల్లవి ఇద్దరూ తమ కెరీర్లో మోస్ట్ ఛాలెంజింగ్ క్యారెక్టర్లో ఇందులో చేస్తూ ఉన్నారు. ఇందులో డీ గ్లామర్ రోల్లో కనిపిస్తూ ఉన్నారు. దర్శకుడు చందు మొండేటి పాత్రల గెటప్లు, కాస్ట్యూమ్స్, బాడీ లాంగ్వేజ్, ప్రాంతీయ యాస ప్రామాణికంగా ఉండేలా చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నారు. ఈ చిత్రానికి టాప్ టెక్నీషియన్ పనిచేస్తున్నారు. National award winning composer Devi Sri Prasad సంగీతం అందిస్తూ ఉన్నారు. Shyam Dutt cinematographer, national award winner Naveen Nooli editor, Sri Nagendra Tangala arts డిపార్ట్మెంట్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఈ చిత్రం విజువల్గా, మ్యూజికల్గా ప్రేక్షకులను మెస్మరైజ్ చేసేలా తెరకెక్కుతూ ఉంది.